హాయ్, హలో, నమస్తే, welcome back to Teju's kitchen. ఎలా ఉన్నారండి అందరూ? మన ఛానల్లో ఆల్రెడీ తలకాయ కూర వండాను. ఈ రెసిపీ చూస్తేనే తెలుస్తుంది, కానీ నేను డిఫరెంట్గా ట్రై చేద్దామని. నాకు సాంగ్స్ పాడడం అంటే చాలా ఇష్టం. ఒక సాంగ్ పాడదాం అనుకుంటున్నాను. చల్లగాలి తాకుతున్న మేఘమైనది మనసిలా, నేలకేసి జారుతున్న జల్లు అయినది వయసిలా, ఎందుకంట ఇంత దగా నిన్న మొన్న లేదు కదా, ఉండి ఉండి నెమ్మదిగా నన్ను ఎటో లాగుతుందా, తప్పదని తప్పించుకోలేనని తోచెట్టు చేస్తున్నదా, చల్లగాలి తాకుతున్న మేఘమైనది మనసిలా, నేలకేసి జారుతున్న జల్లు అయినది వయసిలా. ఎవరో అన్నారని మారవే నాలో ఆశలు, ఎవరేమన్నారని పొంగెనే ఊహలు, తీరం తెలిసాక ఇంకో దారిని మార్చానా, దారులు సరి అయినా వేరే తీరం చేరేనా, నడకలు నావేనా నడిచేది నేనేనా, చల్లగాలి తాకుతున్న మేఘమైనది మనసిలా, నేలకేసి జారుతున్న జల్లు అయినది వయసిలా. ఎంతగా వద్దంటున్నా ఆగదే ఆత్రం ఏమిటో, ఇంతగా పొంగేటంత అవసరం ఏమో ఎందుకో, అయినా ఏమైనా ఎదనా చేజారింది, ఎప్పుడో ఏనాడో ప్రేమే నేరం కాదంది, చెలిమే ఇంకోలా చిగిరిస్తూ ఉందంటే, చల్లగాలి తాకుతున్న మేఘమైనది మనసిలా, నేలకేసి జారుతున్న జల్లు అయినది వయసిలా.